అసలు విలేజ్ విహార్ ఛానల్ వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పొచ్చు, అంటే హ్యాట్సప్ చెప్పొచ్చు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అంతకుముందు మెట్లు లేవు, ఎటువంటి సపోర్ట్ లేదు, తాడు పట్టుకుని మధ్యలో నిచ్చెనలు వేసుకుని ఎంతో కష్టపడి కిందకు వచ్చి వీడియో అయితే తీశారు. Hi friends, welcome to our channel. నేను మీ ఆర్కే. ఇప్పుడైతే వాల్మీకి కేవ్స్లో ఉన్నాం. అంటే valmiki guhalu. రామాయణ కాలంలో వాల్మీకి ఈ గుహలో ఉండి కొంచెం రామాయణం రాసిరని ఇక్కడ ప్రసారం ఉండేది. ఆ గుహలో ఉన్నాం. ఇప్పుడు ఇవన్నీ చూడండి, ఇక్కడ శివలింగాలు, రుద్రాక్షమాలలు, తర్వాత పైన ఆవు పొదుగులు, ఇవన్నీ న్యాచురల్గా ఏర్పడినాయి. ఇవి ఇక్కడ శివలింగాలు చూడండి, ఇవన్నీ న్యాచురల్గా ఏర్పడినాయి. ఇంతకుముందు ఈ వాల్మీకి గుహల్లో దిగాలంటే అసలు ఎంతో కష్టమైన తరం. అంటే ఎంత కష్టం అంటే అది 90% చేత కాదు, 100లో 90% వెళ్ళలేరు. ఆ 10% వెళ్ళింది విలేజ్ విహార్ ఛానల్ వాళ్ళు. వాళ్ళు వెళ్ళినప్పుడు అప్పుడు ఎంత ఘోరంగా ఉందంటే, వాళ్ళు ఎంత కష్టపడి వెళ్ళారంటే, చూడు విలేజ్ విహారీ ఛానల్, ఆ ఛానల్లో ఆ ఎన్నోళ్ళు ఎంతో కష్టపడి ఈ గుహలో దిగి valmiki caves వీడియో తీసిండ్రు. అంత కష్టపడినందుకు వాళ్ళకి రెస్పాన్స్ కూడా అంతే వచ్చింది. ఆ విలేజ్ విహార్ ఛానల్ అన్నోళ్ళు పెట్టిన వీడియో ఇంతకుముందు ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. వాళ్ళు దిగి వీడియో తీసినందుకే మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ గుర్తించి మళ్ళీ ఇక్కడ ఇప్పుడైతే మెట్లు అరేంజ్ చేశారు కింద వరకు. ఇంతవరకు తాళ్ళతో దిగిరు. అవి క్లిప్స్ కూడా మీకు చూపిస్తా చూడండి. వాళ్ళు ఎంత కష్టపడి తీసిరో అంత రెస్పాన్స్ అయితే ఆ వీడియోకి వచ్చింది. నేను ఈరోజు ఎందుకంటే ఈ వీడియో తీస్తుంది, మన సబ్స్క్రైబర్లో కూడా valmiki caves చూడని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను వచ్చి valmiki caves వీడియో తీస్తున్నా. అసలు విలేజ్ విహార్ ఛానల్ వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పొచ్చు, అంటే హ్యాట్సప్ చెప్పొచ్చు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అంతకుముందు మెట్లు లేవు, ఎటువంటి సపోర్ట్ లేదు, తాడు పట్టుకుని మధ్యలో నిచ్చెనలు వేసుకుని ఎంతో కష్టపడి కిందకు వచ్చి వీడియో అయితే తీశారు. దానివల్ల ఏం జరిగింది, ఇక్కడ ఉన్న సర్పంచ్ ఉంటారు కదా, ఆ సర్పంచ్ భర్త అయినా ఆయన పేరు భయపరెడ్డి అంట. ఆయన ఏం చేసిండు, మన మంత్రి ఇది డోన్ ఎమ్మెల్యే మంత్రి ఉన్నారు బుగ్గ రాజారెడ్డి, ఆయన ఆర్థిక మంత్రి, ఆయనకి చెప్పారు. ఆయన ఏం చేసిండు, ఈయన ఈ valmiki caves గుర్తించి ఒక 5 కోట్లు స్పాన్సర్ చేసి ఇప్పుడైతే మెట్లు అవన్నీ కట్టడం అయితే చేశారు. అద్భుతంగా మెట్లు అయితే అరేంజ్ చేశారు. మొత్తం గాలిలో మేడలు కట్టినట్టు కట్టారు. అసలు లేకపోతే నడిచే ప్రసక్తే లేదు. నడిచి రావాలంటే మామూలుగా మామూలు జనం అయితే అసలు వచ్చేవాళ్ళే కాదు, ఏదో కష్టపడి తాళ్ళు అవి వేసుకుని రాగలరు. ఇప్పుడు నేను valmiki caves మొత్తం మీకు చూపిస్తా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కోసం కొంతమంది చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నా. ఇప్పుడైతే ఇక్కడ నేను శివలింగాల దగ్గర ఉన్నా. ఇంకా నెక్స్ట్ నేను ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అసలు valmiki caves ఎలా ఏర్పడ్డాయి, ఇవన్నీ మీకు క్లారిటీగా వివరిస్తా. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చెప్పేది ఏమేముంది, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా ఉండండి. ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా. నేను పెద్ద యూట్యూబ్ ఛానల్ కాకపోవచ్చు, కానీ మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా, సరేనా, ఓకేనా?
ఎగ్జాక్ట్ ఎక్కడంటే లొకేషన్ నంద్యాల జిల్లా, నంద్యాల నుంచి ఒక 103 కిలోమీటర్లు, ప్యాపిలి మండలం దగ్గర ఉన్న నల్లమేకలపల్లి నుంచి ఒక 4 కిలోమీటర్ల లోపలికి వస్తే ఇలా లెఫ్ట్లో వస్తే మనకి ఇక్కడ సిమెంట్ రోడ్ కనిపిస్తుంది. బోర్డు కూడా అవైలబుల్గా ఉంటుంది. లాస్ట్ 3 ఇయర్స్ కింద చూసింటే మీకైతే ఇలా సిమెంట్ రోడ్డు కూడా లేదు. ఆ ఒక్క కొండల్లో పుట్టల్లో పోయి మనం అక్కడికి వెళ్ళైతే వెళ్ళాలి. ఎంట్రీ కూడా సరిగా ఉండదు. ఆ క్లిప్లు కూడా మీకు చూపిస్తా చూడండి. లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ రోడ్డు చూడండి, అక్కడ కనపడుతుంది. అక్కడ నుంచి సిమెంట్ రోడ్ అయితే ఇలా వేసారు, పై దాకా అయితే సిమెంట్ రోడ్ వేసారు. ఇంతకు ముందు అయితే అది లేదు. ఇదిగో చూడండి, ఇది ఎంట్రన్స్. మీకు లెఫ్ట్ లోనే క్యాంటీన్ కనపడుతుంది. క్యాంటీన్ లోనే మీకు టికెట్ అవైలబుల్ గా ఉంటుంది. ఇక్కడ టైమింగ్స్ కూడా ఉంటాయి. పెద్దలకైతే టికెట్ వచ్చేసి 50 రూపాయలు, చిన్న పిల్లలకైతే 30 రూపాయలు అయితే తీసుకుంటారు. ఇక్కడ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4:30 వరకు అయితే, ముగింపు మాత్రం 5:30కి. ఇక్కడ మీకు వాల్మీకి గుహలో ఏమేమి చూడాలో తెలియకపోతే అక్కడ గైడర్స్ కూడా అవైలబుల్గా ఉంటారు. నేను ఒక గైడర్ అయితే తీసుకున్నాను. అతను ఎవరో కాదు, లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ మన విలేజ్ విహారీ ఛానల్లో వాళ్ళకి చూపించిన గైడరే ఇప్పుడు కూడా ఇక్కడ పనిచేస్తుంది. ఆయనే నాకు కూడా గైడర్. ఇది ఎంట్రన్స్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో. ఇంతకు ముందు చూడండి,
ఏం కాదురా, 7 వరకు కనపడుతుందిరా.
మన ఏపీలో ఉన్న బొర్రా గుహలు, బెలూం గుహలు, వాటి తర్వాత అతిపెద్ద గుహలు ఈ వాల్మీకి గుహలు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం చూడండి. లోపల మెట్ల మార్గం బాగా అరేంజ్ చేశారు. ఇంతకుముందు ఇది కూడా లేదు. ఎంత పెద్ద సొరంగమో చూడండి. ఇక్కడ ఇంతకు ముందు మునులు వాళ్ళు ఉండి తపస్సు చేసేవాళ్ళు. అంటే లోపల మీకు శివలింగాలు, వాటర్ కూడా అవైలబుల్ ఉంటాయి. అంటే బావులు కూడా ఉన్నాయి. అక్కడ కూర్చొని తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే లేరు. మొత్తం చెక్కేసి నీట్గా మెట్లు అయితే అరేంజ్ చేసి మంచిగా పర్యాటకుల కోసం ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు వీక్షించడం కోసం ఇలా అయితే డిజైన్ చేసి ఉంచారు.
నాకెళ్ళి అయినా లైట్ లైట్ అయ్యి.
అలా కొన్ని మెట్లు దిగిన తర్వాత మనకైతే కొన్ని ఆవు పొదుగులు అయితే వస్తాయి. అటు ఆ పైన కనపడుతున్నాయని ఆవు పొదుగులు వాటర్ ద్వారా ఏర్పడినాయి, న్యాచురల్గా ఫామ్ అయినాయి. ఈ గుహలు కూడా న్యాచురల్గా ఫామ్ అయినాయి. పైన చూడండి ఆవు పొదుగులు.
మీరు చూపించారు కదా, ఆ ఎన్నో తీసినప్పుడు ఇవన్నీ లేవు అసలు.
లేవు సార్.
అసలు చాలా కష్టపడే వాళ్ళు అయితే వీడియో తీసిర్రు ఆ విలేజ్ విహార్ ఛానల్ అనేది. అదిగో అవే అంటే
ఆ పైన కనపడుతుంది చూడు, అవే ఆవు పొదుగులు. ఇలాంటి చాలా ఉంటాయి లోపల, మీకు చాలా చూపిస్తా. ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకు ఒక 100 అడుగులు కిందకి దిగగానే మనకి కొన్ని ఆవు పొదుగులు కనపడతాయి.
వాళ్ళు విలేజ్ విహార్ ఛానల్ ఎక్కడ దిగిరు? ఇక్కడేగా. అప్పుడు ఎట్లా కష్టపడి దిగిరన్నా?
ఫస్ట్ నేనే దింపిండేది అన్ని.
ఆహా.
ఇనాకమయ్యా ఇది ఏంటిది విగ్రహం?
సార్ గణపతి పైన
గణపతి.
అటు అటు సైజు గణపతి.
నువ్వు కెమెరా ఎట్ట తీసావో నాకు అర్థం కాకుండా అసలు ఇంత కష్టంగా ఉంది ఈడ.
ఇది గణపతి ద్వారం అంట. ఇక్కడి నుంచి ఈ గణపతికి తాడు కట్టి అప్పుడు విలేజ్ విహార్ ఛానల్ వాళ్ళు ఇక్కడ ఇలా కష్టపడి దిగారు ఆ అన్న వాళ్ళు. ఇలా ఇంకెళ్ళిపోతుంటాం ఇట్లా సొరంగాలు వెళ్ళిపోతే. ఇక్కడ నుంచి నడవటానికి వాళ్ళు చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఒక సింగిల్గా పట్టే ప్లేస్ ఇది. తర్వాత చెక్కేసి మంచిగా మెట్లు అరేంజ్ చేశారు, గాల్లో మేళ్ళ కట్టినట్టు.
దిగేవాళ్ళం సార్ నెక్స్ట్ మట్టిలో ఎలా దారి ఆడ దిగేవాళ్ళం
అతను ఇక్కడ ఏం చూపిస్తున్నాడంటే గైడరు, ఇక్కడ నుంచి తాడు కట్టుకొని దిగాలంట. ఇప్పుడు అంటే మెట్లు వేశారు, ఇంతకు ముందు ఇక్కడి నుంచే తాడు కట్టుకొని నిచ్చెన వేసుకొని దిగాలంట.
లేదా కింద అట్లా 36 అడుగులు నిచ్చెనండి ఫస్ట్.
36 అడుగులు మిచ్చెంతో దిగేవాళ్ళు ఇంతకు ముందు ఇటు. ఇప్పుడంటే మనకి ఇవి ఏసీలకి స్టెప్స్ సరిపోయింది.
ఇలా వెళ్తుంటే వస్తూనే ఉంటుంది. మనకి ఈజీగా అయితే 1.5 కిలోమీటర్ దాకా లోపల గుహ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక మనిషి మాత్రం పట్టే మార్గం ఉండేది ఇంతకు ముందు. ఇప్పుడు దాన్ని అటు ఇటు చెక్కేసి మంచిగా స్టెప్స్ అరేంజ్ చేశారు. స్టెప్స్ అన్నీ అయిపోయిన తర్వాత కిందకి వచ్చినామంటే మనకి ఇలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ నుంచి గర్భగుడి అంటే ఇది గర్భగుడి ఎంట్రీ, అంటే లోపలికి వెళ్ళిపోవాలా ఇటు లెఫ్ట్లో. ఇక్కడ కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. ఇంతకు ముందు ఒకసారి చూడండి ఇక్కడ ఎలా ఉందో.
అట్లా రిస్క్ ఉండొచ్చు కానీ ఈజీగానే రావచ్చు ఒక విధంగా చెప్పాలంటే.
లోపల మాత్రం లైటింగ్ మంచి లైటింగ్.
ఓయబ్బా ఏం తిన్నది ఈ.
ఇక్కడ
వర్షం పడితే ఎలా ఇక్కడ?
పడ సార్ పిట్టపియ పిట్టపియ సార్ కాదు సార్, ఇక్కడ మన గర్భగుడిలో దూరినట్టు సార్ ఇది.
ఆహా ఆహా, గర్భగుడిలో దున్నట్టు సార్. ఓకే ఓకే పదండి.
అది గర్భగుడి అంట. లోపల అంతే శివలింగాలు అవన్నీ ఉన్నాయి కదా, అంటే ఒక పుణ్యక్షేత్రంలాగా భావిస్తారు లోపల. అది గర్భగుడి అంట. లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఫస్ట్ మనకైతే ధ్వజస్తంభం వస్తుంది.
లైటింగ్ అయితే సూపర్ వేసారు డిజైన్ అది మంచిగా.
ఏ సార్
లైటింగ్ అయితే బాగుంది అంటున్నా. ఇది చూసిన ధ్వజస్తంభం కదా.
అవతల పక్క స్తంభం అంటారు సార్ ఇది.
ఆహా,
అది ధ్వజస్తంభం అంటారంట. ఎందుకంటే టెంపుల్కి ముందు ధ్వజస్తంభం ఉంటుందో అలాగంట. అంటే లోపలికి వెళ్తే టెంపుల్ అని ఆ శివలింగాలు అవన్నీ ఉన్నాయి కదా, టెంపుల్గా భావిస్తారని చెప్పలే. ఇది ధ్వజస్తంభం.
కొన్ని వందల సంవత్సరాల కిందట ఏర్పడిన ఈ గుహలు, ఇంతకు ముందు ఈ గుహలలో వాల్మీకి రామాయణం రాశారనే ప్రచారంలో కూడా ఉంది. కానీ అది ఎంతవరకు వాస్తవం అయితే ఇప్పటికైతే కనిపెట్టలేదు, కానీ ప్రచారంలో ఉంది. అందుకే వీటికి valmiki caves అని పేరైతే వచ్చింది. మన రాష్ట్రంలోనే మూడో అతిపెద్ద గుహలు ఇవి. ఇక్కడ లోపల మనం 7 బావులు అయితే ఉంటాయంట. ఇంకా శివలింగాలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి లైటింగ్ తో అద్భుతమైన ద్వీపం ఉంటున్నట్టు ఉంటుంది. మొత్తం ఆవు పొదుగులు ఉంటాయి. తర్వాత కొత్తగా ఫామ్ అయిన నంది విగ్రహం కూడా ఉంది. అంటే రీసెంట్ గా ఒక నంది రూపంలో ఉన్న ఒక ఆకారం అయితే ఏర్పడింది. దానికోసం ఈ మధ్య ఇంకా డెవలప్ అయింది. ఇది ఈ మధ్య చాలా పాపులర్ అయింది ఈ valmiki caves. ఇప్పుడు అంతా లైటింగ్తో అద్భుతంగా అయితే డిజైన్ చేశారు. ఇంతకు ముందు అయితే ఇక్కడ లైటింగ్ కూడా లేదు. అదిగో చూడండి, మాయా ద్వీపం. ఒక అద్భుతమైన ద్వీపంలోకి ఎంట్రీ అవుతున్నట్టు ఉంది. భైరవ ద్వీపంలో ఉన్నట్టు ఉంది. ఒక అద్భుతమైన పాతాళ భైరవి లోకంలో ఉన్నట్టుంది కదా. అంత లైటింగ్తోనే మొత్తం డిజైన్ చేశారు. లైటింగ్ ఉండటం వల్ల ఇక్కడ లుక్ వేరే లెవెల్ వచ్చింది. లోపలికి వెళ్ళి కూడా మీకు చూపిస్తా. చెప్పా కదా లోపలికి వెళ్ళినా కూడా ఆవు పొదుగులు ఎన్నో ఉంటాయని. చూడండి పైన అంత వాటర్ ఫామ్ అయ్యి న్యాచురల్గా ఏర్పడ్డాయి ఆ ఆవు పొదుగులన్నీ. ఇక్కడ చూడండి, ఇవి రుద్రాక్ష మాలలంట. ఇవి కూడా న్యాచురల్గా ఫామ్ అయినవే, అంటే వాటర్తో ఫామ్ అయినవి. ఎక్కువ వందల సంవత్సరాల కింద నీళ్లు ఫ్లో అయ్యి అయ్యి ఇలా ఆవు పొదుగులైనా, శివలింగాలైనా, నంది విగ్రహాలైనా, ఇలా రుద్రాక్ష మాలలైనా ప్రతిదీ న్యాచురల్గా ఫామ్ అయింది వాటర్ వల్ల.
అటు లోపలికి వెళ్ళిపోతాను. అంటే ఏముంది?
బావి, నంది, ఏనుగు తొండం.
నంది ఏనుగు. ఓకే, అక్కడ శివలింగాలు ఇవి.
ఆ శివలింగాల నుంచి ముందుకు వస్తే మనకు బావులు కనపడతాయి. ఈ బావి పక్కనే మనకు నంది, కొత్తగా ఫామ్ అయిన నంది విగ్రహం కూడా కనపడుతుంది. అంటే ఇంతకు ముందు ఇవన్నీ వాటర్ ఉండేవి. ఆ వాటర్ వల్ల మనకు ఆ నంది విగ్రహము, ఆ బావులన్నీ బూడిపోయినాయి. ఈ రుద్రాక్షమాలలు వీటి కిందనే మనకైతే నంది ఫామ్ అయింది.
ఇవన్నీ రుద్రాక్షమాలలు
అంటే రీసెంట్గా బయటపడింది.
ఇవన్నీ ఎలా ఏర్పడినాయి అన్న?
అంటే వాటర్ అన్నీ వెళ్ళిపోవటం వల్ల బయటపడింది.
వాటర్ ఫామ్ అయ్యి ఆటోమేటిక్ ఏర్పడిందా?
ఇదిగోండి చూడండి, రీసెంట్గా ఈ నంది విగ్రహాన్ని చూడటం కోసమే, ఈ నంది ఆకారం చూడటం కోసమే ఈ వాల్మీకి కేవ్స్కు చాలా మంది విజిటర్స్ అయితే వస్తున్నారు.
నంది ఆకారం.
ఇంతకుముందు వాటర్ ఉండటం వల్ల ఈ నంది విగ్రహం అనేది ఆ వాటర్లో అయితే బూడిపోయింది. ఇప్పుడు అది బయటపడిన తర్వాత ఈ వాల్మీకి కేవ్స్కి పూర్వ వైభవం అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చిన విజిటర్స్ మొత్తం ఈ నంది విగ్రహాన్ని, ఈ నంది ఆకారంలో ఏర్పడిన ఈ రూపాన్ని చూడటం కోసమే ఎంతమంది విజిటర్స్ అయితే వస్తున్నారు.
ఇక్కడ నందీశ్వరుడు అచ్చం నంది ఆకారంలోనే ఏర్పడింది చూడండి. అందుకే ఇక్కడ ఈ నందీశ్వరుడికి పూజలు కూడా చేస్తారు. ఇవన్నీ వాటర్తో ఫామ్ అయినాయి. ఈ అన్ని కొండలలో వాటర్ ఫ్లో అయ్యి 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 ఇలా రుద్రాక్షమాలలు, తర్వాత ఆవు పొదుగులు, తర్వాత శివలింగాలు, ఆ తర్వాత ఒక బావి ఏర్పడింది, తర్వాత ఏనుగు తొండెం, ఇలా అన్నీ ఏర్పడినాయి. ఫైనల్గా అయితే అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే, అన్నిటికన్నా మంచిగా అనిపించింది ఇగో ఈ నంది. నంది చూడండి, సేమ్ నంది ఆకారమే ఎలా ఏర్పడిందో చూడండి వాటర్తో.
ఇక్కడ ఒక ఏనుగు తొండెం కూడా ఉంది. చీకట్లో సరిగా కనిపించలేదు. ఆ నంది రూపం దాటుకుని అలా కొంచెం ముందుకు వస్తే మనకి ఏనుగు తొండెం బావి కూడా కనపడుతుంది. ఈ బావిలో చాలా కొద్దిగా నీళ్లు ఉన్నాయి. 3 years back అయితే ఆ విలేజ్ విహారీ ఛానల్లో వీడియోలు అయితే మీరు చూస్తే ఖచ్చితంగా ఎన్ని నీళ్లు ఉంటాయంటే ఆ నంది రూపం కూడా మనకు కనపడేది కాదు, ఆ ఏనుగు తొండం కూడా మనకు కనిపించేది కాదు.
లోపలికి పోతే లేదనా?
శివలింగాల వరకు నీళ్లు ఉండేవి. అవి కూడా మీకు క్లిప్ చూపిస్తా చూడండి.
18 గంటలకు ఏం చేశాను ఇక్కడ.
మీకు ఒకసారి గైడ్ లేకుండా ఎలా వెళ్ళాలో చెప్తా చూడండి. ఫస్ట్ అయితే వాల్మీకి కేవ్స్లోకి ఎంటర్ అయినమ్మటే ఫస్ట్ ఆవు పొదుగు వస్తుంది. ఒక 100 స్టెప్స్ దిగిన తర్వాత అక్కడే గణపతి ద్వారం ఉంటుంది. ఆ ద్వారం దిగి కిందకి రాగానే మనం పూర్తిగా లోయలోకి వస్తాం. ఆడ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అక్కడ నుంచి గర్భద్వారం ఉంటుంది, గర్భగుడికి దారిని. అక్కడ నుంచి లోపలికి వచ్చే ధ్వజస్తంభం, ధ్వజస్తంభం దాటుకొని ఇంకా ముందుకు వస్తే మాయాద్వీపంలోకి ఎంటర్ అవుతాం. అక్కడ మనకి రుద్రాక్షమాలలు, శివలింగాలు, అలాగే నంది రూపము, తర్వాత ఒక బావి, అక్కడ ఒక ఏనుగు తొండెం, తర్వాత ఆవు పొదుగులు ఎన్నో కనపడతాయి. ఇది మనం గుర్తుపెట్టుకోండి. వచ్చేటప్పుడు అయితే వాటర్ అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఫ్యాన్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి, ఎయిర్ బ్లోయర్స్ ఉన్నాయి. కొంచెం శ్వాస ఇబ్బందులు ఉన్న వాళ్ళకైతే కొంచెం జాగ్రత్తగా రండి. ఇబ్బంది అయితే ఎటువంటి లేదు. మంచిగా స్టెప్స్ అరేంజ్ చేశారు. ఎప్పుడు గైడెన్స్ అవైలబుల్గా ఉంటారు. ఒకసారి పైకి చూడండి. రిటర్న్ వచ్చేటప్పుడు ఈ వ్యూ ఎంత బాగుందో చూడండి. పైన వ్యూ. ఒక 3 ఇయర్స్ బ్యాక్ రావాలంటే వాల్మీకి కేవ్స్కి ప్రాణాలు రిస్క్ చేసి రావాల్సిందే. ఇప్పుడైతే చిన్న పిల్లలైనా సరే, పెద్ద పిల్లలైనా సరే, ఆఖరికి 50 ఇయర్స్ ఎబో అయినా సరే ఈజీగా హ్యాపీగా అయితే రావచ్చు. కొంచెం స్టెప్స్ దిగేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఏంట్రా బాబు ప్రతిసారి టార్చర్ అయింది వీడియో అయిపోయే టయానికి సబ్స్క్రైబ్ లైక్ అని, కానీ అవే ఫ్రెండ్స్ మీ సపోర్ట్ నాకు ఉంటే చాలు, ఇంకా వీడియోస్ ఎన్నో చేస్తా.